అందరికీ నమస్తే. ఒక చిన్న కథ ద్వారా మనము నీతి ఏంటో చూద్దాం. ఒక అడవిలో కుందేలు తాబేలు ఒకసారి పరుగు పందెం పెట్టుకున్నాయి. ఈ కథలో కుందేలు చాలా తొందరగా పరుగు పెట్టింది. చేరవలసిన గమ్యానికి కొద్ది దూరంలో చెట్టు నీడ కనబడింది. పరుగు అలసట తీర్చుకోవాలనుకుంది కుందేలు. ఆ చెట్టు మొదట్లో విశ్రాంతి కోసం ఆగింది. అలసట వల్ల నిద్రలోకి జారుకుంది. కానీ తాబేలు ఎక్కడ ఆగకుండా పట్టుదలతో మెల్లగా ప్రయాణం మొదలుపెట్టింది. ఆయాసంతో చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నిద్రపోతున్న కుందేలు ముందు నుండే గమ్యస్థానాన్ని చేరింది. అక్కడ వేచి ఉన్న మిగతా జంతువులు కేరింతలు కొడుతూ తాబేలుని అభినందించాయి. ఇది కథ. చూడండి, పరుగు పందెం పెట్టుకున్నాయి, కానీ కుందేలు ముందు నుండే తాబేలు మెల్లగా వెళ్ళింది, చివరికి విజయం సాధించింది. అంటే slow and steady wins the race. నిదానం నిలకడత్వంతో ఉంటే విజయం సాధించవచ్చని భావం.